Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు సింపుల్గా టేస్టీగా క్యాబేజీ శెనగపప్పు కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ కర్రీ నార్మల్గా అందరూ చేసుకుంటూనే ఉంటారు, కానీ పచ్చి కొబ్బరి ఇలా మసాలాలాగా చేసి ఈ కర్రీలో వేసుకుని కర్రీ చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే డిఫరెంట్ ఫ్లేవర్లో క్యాటరింగ్ స్టైల్లో ఈ కర్రీ ఉంటుంది. చాలా టేస్టీగా ఉత్తి కూరనే తినేయాలి అనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక 100 గ్రాముల వరకు పచ్చిశనగపప్పును తీసుకుని ఒక గంట ముందు లేదంటే 2 గంటల సేపు నానబెట్టుకుని ఉంచుకుంటే కనుక మనకు ఈ పచ్చిశనగపప్పు అన్నది సాఫ్ట్గా ఉడుకుతుంది. టైం బట్టి గంట 2 గంటల ముందు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ శనగపప్పును ఒక కుక్కర్లోకి వేసేసుకుని ఒక 5 విజిల్స్ అలా రానిచ్చుకుంటే మనకు సరిపోతుంది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. మరలా కూరలో కారం అది వేస్తాం కాబట్టి చూసుకుని వేసుకోండి. తర్వాత ఒక 5-6 వరకు వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకుని వేసుకోండి, మళ్ళీ కర్రీలో వేస్తాం కాబట్టి. చూసారు కదండి, కొద్దిగా వాటర్ వేసుకుని నేను ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకుని ఉంచుకున్నాను. ఇలా గ్రైండ్ చేసేసుకుని మసాలా పేస్ట్ పక్కన పెట్టుకుని ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 4 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. మనం కూరలో శనగపప్పు ఉడకబెట్టి వేస్తున్నాం కూడా, కానీ ఈ శనగపప్పు తాలింపులో కూడా కొద్దిగా శనగపప్పు వేసుకుంటే కనుక మనకు ఈ శనగపప్పు అన్నది క్రంచీగా తగులుతూ బాగుంటుంది కూర. ఇప్పుడు ఈ తాలింపు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలని తీసుకుని ఇలా సన్నగా చాప్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నది మీరు కారానికి తగినట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా ఈ తాలింపులో మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుని ఇందులోకి రుచికి తగినట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. మనం ముందుగా కొబ్బరి మసాలా పేస్ట్లో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఆనియన్స్ సాఫ్ట్గా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆనియన్స్ని మగ్గించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత నేను చూస్తున్నాను. చూసారు కదండి, ఆయిల్ సెపరేట్ అయ్యి ఉల్లిపాయలు బాగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇలా మగ్గిన ఈ ఉల్లిపాయల మిశ్రమంలోకి సన్నగా చాప్ చేసుకున్న క్యాబేజీ తురుమును వేసుకోవాలి. నేను క్యాబేజీని ముందేమీ ఉడకబెట్టలేదు, ఇలా పచ్చిదే వేసేస్తున్నాను. మనం ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటే కనుక మనకు క్యాబేజీ త్వరగానే మగ్గిపోతుంది. ఇలా డైరెక్ట్ వేసుకోవడం వల్ల ఇందులోని పోషకాలు మనకు పోకుండా ఉంటాయి. అదే ఉడకబెడితే కనుక క్యాబేజీలోని హెల్త్ బెనిఫిట్స్ అన్నీ వాటర్ ద్వారా బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి నేను క్యాబేజీని ఉడకబెట్టకుండానే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని వాటర్ ఏమీ వేయకుండా మీడియం ఫ్లేమ్లో ఈ క్యాబేజీని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. మనం వాటర్ ఏమీ అవసరం పడదు, ఎందుకంటే క్యాబేజీ ఉడికేటప్పటికి కొద్దిగా వాటర్ వస్తుంది కాబట్టి సరిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా క్యాబేజీ సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన ఈ క్యాబేజీలోకి మనం ముందుగా ఉడకబెట్టుకుని ఉంచుకున్న ఈ పచ్చిశనగపప్పుని వాటర్తో సహా వేసేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా ఉంటే కొన్ని వాటర్ తగ్గించుకుని వేసుకోవచ్చు, కానీ నేనైతే తీసుకున్న వాటర్ కొద్దిగానే ఉందని వాటర్తో సహా వేసేసుకున్నాను. చూడండి, శనగపప్పు కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో ఒకసారి సాల్ట్ అది కూడా టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఒకసారి మూత పెట్టేసుకుని క్యాబేజీ శనగపప్పు అన్నది దగ్గరగా వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, ఒక 5 నిమిషాలు అయిన తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. మనకు కర్రీ అన్నది దగ్గరగా వచ్చింది, అలాగే బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది కూడాను. ఇలా అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఈ కొబ్బరి మసాలా పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా మనం ఈ కొబ్బరి పేస్ట్ అన్నది లాస్ట్లోనే వేసుకుంటేనే ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా బాగా పడతాయి కర్రీకి అన్నది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకుని మరలా ఒక 2 మినిట్స్ ఈ కర్రీని మగ్గించుకుంటే ఫ్లేవర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. అంతేనండి, ఎంతో గుమగుమలాడే పచ్చిశనగపప్పు క్యాబేజీ కూర రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కారం కారంగా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత తీస్తేనే మనకు ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగా తెలుస్తూ ఉంటుంది. ఇందులో ఇష్టమైతే కనుక కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకుంటే సరిపోతుంది, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు దీనిని సర్వింగ్ చేసేసుకుంటే వేడివేడి అన్నంలోకి ఏదైనా రసం కానీ సాంబార్ కానీ కాంబినేషన్గా పెట్టుకుని ఈ కర్రీ తినొచ్చు, లేదంటే ఈ కూరతోనైనా కూడా అన్నం మొత్తం లాగించేయచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఉత్తి కూరనే తినేసాను, గుమగుమలాడుతూ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్దీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.